నీ కృపానను నేటి వరకు నడిపించెనో, నీ కృపానను మరచిపోలేదయా, విడచిపోలేదయా, మరచిపోలేదయా, విడచిపోలేదయా. మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఇమ్మానుయేలు ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి ఉదయము ఈ విధంగా ప్రభువుని స్తుతించి ఆరాధించే భాగ్యము దేవుడిచ్చిన దాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. ఈ రోజున అనేక మంది జీవితాలలో ప్రియులరా, దేవునిని ఎరిగి కూడా దేవునికి ఇష్టలుగా లేకపోవడం, దేవునిని ఎరిగి కూడా దేవుని మాట వినకపోవడం, దేవునిని ఎరిగి కూడా దేవునికి లోబడకపోవడం అనేది లోకములో మనం చూస్తున్నాం. పైకి భక్తిగా ఉంటున్నారు, లోపల దాని శక్తిని ఎరగని వారై అనేక మంది జీవితాల్లో జీవిస్తూ ఉన్నారు. కనుక ఈ రోజున నీ కుటుంబం దీవించబడాలి అంటే, నీ కుటుంబానికి క్షేమం కలగాలి అంటే, నీ కుటుంబ పరిస్థితులు సరిచేయబడి దీవెనకరంగా మారాలి అంటే ప్రియులరా, కుటుంబంలో ఉండవలసినవి ఉండాలి. ఉండవలసినవి అని అంటే బీరువాయో, ఫ్రిడ్జో, వాషింగ్ మెషినో, లేకపోతే ఏసీయో ఇది కాదు. అవి నేను ఉండొద్దు, ఉండకూడదు అనట్లేదు. కానీ అసలుకి ఆత్మీయతలో నువ్వు ఎదగాలంటే, ఆత్మీయతలో బలపరచబడాలంటే, ఆత్మీయతలో స్థిరపరచబడాలంటే కొన్ని విషయాలలో నువ్వు ప్రాధాన్యత కలిగి ఉండాలి కలిగి ఉండాలి. ఆ కలిగి ఉండవలసినవి ఏమిటి అని అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో, నీవు జాగ్రత్తగా దేవునిని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవునిని బ్రతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. మొదట నీ స్థితి కొద్దిగా నుండిన తుదకు నీవు మహాభివృద్ధి చెందుతావు.
చదవబడిన ఈ లేఖనాలలో నీవు జాగ్రత్తగా దేవునిని వెదకాలి, అజాగ్రత్తగా కాదు. ఎలా వెదకాలి? జాగ్రత్తగా దేవునిని వెదకాలి. చాలామంది అజాగ్రత్తగా వెతుకుతారు. ఏదైనా ఒక వస్తువు పోయిందనుకోండి, దాన్ని జాగ్రత్తగా వెదకాలి. అజాగ్రత్తగా అజ అజాగ్రత్తగా వెతికితే దొరకదు అది. ఏ పని చేయాలన్నా జాగ్రత్తతో చేయాలి. ప్రియులారా, మనం ఎవరినైనా వెళ్ళాలి, ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నారు అని అంటే వెంటనే నువ్వు అనే మాట ఏంటో తెలుసా? జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటావు. జాగ్రత్త అని అంటే చాలా మనకు అలవాటు అయిపోయిన పదం ఇది కదా. దేవుడు అంటున్నాడు జాగ్రత్తగా దేవునిని వెదకాలి. ఎలా పడితే అలా వెతికితే దేవుడు కనబడ్డు. ఎలా పడితే అలా వెతికితే దేవుడు నీకు ప్రత్యక్షం కాడు. ఎలా పడితే అలాగ వెతికేస్తే దేవుడు నీకు కనబడ్డు, నీకు ఆశీర్వాదం రాదు. నువ్వు వెదకవలసిన రీతిలో దేవునిని వెదకాలి. అప్పుడు నువ్వు దేవునిని కనుగొంటావు. వెదకవలసిన రీతిలో వెదకకుండా వెదకకూడని రీతిలో వెదిగితే దేవుడు నీ జీవితంలో ఏది రానివ్వడు, రాడు. కనుక నీవు చేయవలసింది జాగ్రత్తగా దేవునిని వెదకాలి. జాగ్రత్త, భక్తిలో జాగ్రత్త, విశ్వాసములో జాగ్రత్త, పరిశుద్ధతలో జాగ్రత్త, వెదికే విషయములో, దేవునిని వెదికే విషయంలో. ప్రియులారా, దేవుని వాక్యం అంటే అది యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునమని దేవుడు చెప్తాడు. ఆయన ఉత్తముడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పాపరహితుడు, పాపము లేనివాడు ఆయన. కనుక జాగ్రత్తగా దేవునిని వెతకాలి. వెతుకుతున్నావా మరి జాగ్రత్తగా? దేవుని కొరకు ఎదురు చూస్తా ఉన్నావా? చూడండి, నీవు జాగ్రత్తగా దేవునిని వెదికితే ఇక్కడ నాలుగు విషయాలు కనబడుతున్నాయి. ఒకటేంటి అంటే జాగ్రత్తగా దేవుని వెతకాలి. రెండవది, సర్వశక్తుడగు దేవునిని బ్రతిమాలాలి, బ్రతిమిలాడాలి. ఎవరినైనా నీకు అవసరమైనప్పుడు, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు బ్రతిమిలాడతావు నువ్వు కదా. అవి ఇస్తావరా, లేక డబ్బులు ఇస్తారా, లేకపోతే అది ఇస్తావా, ఇది ఇస్తావా, బ్రతిమిలాడి తీసుకుంటావు. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి ఆ బ్రతిమిలాడడం నీకు చేత కాదు. ఒకవేళ నువ్వు అడగకపోయినా దేవుడు ఇస్తాడు. కానీ దేవుడు అనుకుంటాడు కదా, నువ్వు అడుగుతావేమో చూస్తాడు ఆయన. నీ మనసును చూస్తున్నాడు ఆయన, నీ జీవితాన్ని చూస్తున్నాడు ఆయన, నీ బ్రతుకును ఆశీర్వాదకరంగా మార్చాలి అనుకుంటున్నాడు ఆయన. చూడండి, ఒకటి జాగ్రత్తగా వెతకాలి, రెండవది బ్రతిమలాడుకోవాలి, మూడవది పవిత్రుడవై, మూడవది పవిత్రుడవై. పవిత్రత అనేది చాలా ముఖ్యం. ఈ రోజున పవిత్రత లేని వాళ్ళు, అపరిశుద్ధులుగా జీవిస్తూ ఉన్నారు. నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండడని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పాపము లేనివాడు కనుక ఆయన పవిత్రుడు. పవిత్రత కాపాడుకుంటున్నావా? నీ జీవితంలో పరిశుద్ధతను కాపాడుకునే జీవితం నీకుందా? ఆలోచన చేయాలి. కనుక పవిత్రత విషయంలో జాగ్రత్త. తర్వాత యథార్థవంతుడవైన ఎడల, యథార్థత. ఈ రోజున ఎక్కడ చూద్దామని యథార్థత లేదు, నమ్మకత్వం లేదు, ఎవరిని నమ్మాలో తెలియట్లేదు, ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు కదా. యథార్థత లేని జీవితాలు, యథార్థత బ్రతుకులో జీవితంలో లేనటువంటి పరిస్థితి. చూడండి, ఒకటి వెదకాలి, రెండు బ్రతిమలాడాలి, మూడు పవిత్రుడుగా ఉండాలి, నాలుగు యథార్థవంతులై ఉండాలి. ఇలా ఉంటే దేవుడు ఏం చేస్తాడో చూడండి. నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీతికి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావు. చూడండి, నువ్వు నాలుగు చేస్తే దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏమంటున్నాడు ఆయన? నిశ్చయముగా, ఇప్పుడే నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి, శ్రద్ధ నిలిపి. శ్రద్ధ అనేది ఈ రోజున చాలామందికి లేదు. పనిలో శ్రద్ధ లేదు, భక్తిలో శ్రద్ధ లేదు, మందిరంకి వెళ్ళడంలో శ్రద్ధ లేదు, పని చేయడంలో శ్రద్ధ లేదు. శ్రద్ధ లేనివాడు, అశ్రద్ధ కలిగిన వాడు సోమరిపోతు అని దేవుని వాక్యం చెప్తారు. శ్రద్ధగా పని చేసేవాడు గొప్పవాడవుతాడు. ఈ రోజున చేస్తున్న పనుల్లో ఏ విషయంలోనైనా శ్రద్ధ ఉందా? ఆ శ్రద్ధ లేకపోతే నీ జీవితంలో నువ్వు గొప్పవాడివి, గొప్పదానివి కాలేవు. శ్రద్ధ కలిగి పని చేయాలి. చూడండి, దేవుడు అంటాడు, నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి. ఆయన శ్రద్ధ నిలిపాడు అంటే అద్భుతమే. నీతికి తగినట్లుగా నీ ఇంటిని ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన. నీ ఇంటిని వర్ధిల్ల చేస్తానంటున్నాడు ఆయన. మొదట నీ స్థితి కొద్దిగా నుండి నన్ను తుదకు నీవు మహాభివృద్ధి చెందుతావు, తుదకు మహాభివృద్ధి చెందుతావు. నీ జీవితంలో భయభక్తులు కలిగిన వ్యక్తిగా, క్రీస్తును కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు అలా ఉంటావో నీ స్థితి మారిపోద్ది, నీ జీవితం మారిపోద్ది, నీ బ్రతుకు మారుద్ది. చూడండి, నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నాలుగు విషయాలు నువ్వు చేయాలి. వెతకాలి దేవుణ్ణి, బ్రతిమలాడు బ్రతిమలాడాలి దేవుణ్ణి. యథార్థత కలిగి ఉండాలి, పవిత్రత కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉంటే నీ జీవితంలో ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ ఇంటిని నీ నీతికి తగినట్లుగా నీ ఇంటిని ఆయన వర్ధిల్ల చేస్తాడు. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు నువ్వు మహాభివృద్ధి చెందుతావు. వింటున్న ఈ వాక్యాన్ని బట్టి నీ జీవితంలో దేవునికి ఆయాసము కలిగించే మార్గం, దుఃఖము కలిగించే మార్గము, నష్టము కలిగించే మార్గం ఏదైనా ఉందేమో ఒకసారి పరిశీలన చేసుకుని, ప్రభా ఇదిగో నాలో ఈ లోపం ఉంది, సరి చేసుకుంటాను, నాలో ఈ పాపం ఉంది, సరిదిద్దుకుంటాను, నిన్ను జాగ్రత్తగా వెతుకుతానయ్యా, బ్రతిమలాడుకుంటానయ్యా, యథార్థత కలిగి ఉంటానయ్యా, నీతి కలిగి ఉంటానయ్యా, నన్ను ఆశీర్వదించండి ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, కృపగల దేవా, మీ కొందనాలు. విన్న నీ వాక్యాన్ని బట్టి బిడలను, బిడల కుటుంబాలను మీరే వర్ధిల్ల చేసి దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. కృపా కనికరములతో నింపి ఉన్నతమైన దీవెన, ఉన్నతమైన ఆశీర్వాదం బిడలకు రానియ్యి నైనా ఆశీర్వదించమని సమస్తాన్ని చేతికి అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్.